ఆహ్లాదం, ఆధ్యాత్మికం, ప్రకృతి రమణీయత కలిగిన పెద్దపల్లి జిల్లాలోని పాండవలంక జలపాతం పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తోంది. దట్టమైన అటవీ ప్రాంతం, కొండల్లోంచి జాలువారుతున్న జలపాతాన్ని సందర్శించేందుకు పర్యాటకులు పోటెత్తారు. ఇక్కడికి వచ్చేందుకు సరైన మార్గం లేకపోవడం కొంత ఇబ్బందిగా మారుతుందని ప్రభుత్వం చొరవ తీసుకొని ఇలాంటి చారిత్రాత్మక చరిత్ర ఉన్న ప్రదేశాలను అభివృద్ధి చేయాలని పర్యాటకులు కోరుతున్నారు.
ఇక్కడ మా ఫ్రెండ్ పా పాండవలంక దగ్గర టెంపుల్ ప్లస్ వాటర్ ఫాల్స్ ఉన్నాయంటే నేను ఇక్కడ విజిట్ చేద్దామని వచ్చాను. ఇది హిస్టారికల్ ప్లేస్ మరియు వ్యూ కూడా చాలా బాగుంటుంది ప్రజలకి. ఇది ఒక ఒక సాటర్డే సండే మంచి వ్యూ పాయింట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మనశ్శాంతిగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. రోడ్ ఇక్కడికి కొంచెం ఇది రోడ్ ఒకటే ఇబ్బందిగా ఉంది ఇక్కడ రావడానికి. అది ఒకటి చాలా బా అది ఒకటి చేస్తే గవర్నమెంట్ ఇది చాలా పెద్ద పాయింట్ అవుతుంది, చాలా మంది విజిట్ అవుతారు.
ఒక వాటర్ ఫాల్స్ అనే కాకుండా ఆ వాటర్ ఫాల్స్ నుండి వచ్చే వాటర్ కూడా చాలా ఆయుర్వేదిక్. ఇది రామగిరి కిల్లా గుట్టను ఆనుకొని ఉంది కాబట్టి అక్కడ నుండి వచ్చే వనమూలికలను తాక్కుంటూ ఆ వాటర్ వస్తుంది కాబట్టి సో ఆ వాటర్ తాగడం వల్ల చాలా జబ్బులు నయమైనాయని చాలా మంది చెప్తున్నారు. అట్లాగనే మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా అన్ని పర్యాటక కేంద్రంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ చాలా ప్రసిద్ధిగాంచింది. సో దీన్ని ప్రభుత్వం చొరవ తీసుకొని దీన్ని డెవలప్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.